ప్రణవ సామలక్ష్మారెడ్డి గ్రీన్విచ్ విల్లాస్లో గండబేరుండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హోమం భక్తి పారవశ్యంతో మునిగి తేలిన భక్తులు. హైదరాబాద్, మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. అత్తాపూర్లోని ప్రణవ సామలక్ష్మారెడ్డి గ్రీన్విచ్ విల్లాస్లో గండబేరుండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హోమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ పవిత్ర యాగంలో ఆ ప్రదేశం ఆధ్యాత్మికత సంతరించుకుందని, వేద మంత్రోచ్చరణతో ఆ ప్రదేశం మారుమోగిపోయిందని తెలిపారు. ఇది అత్యంత పవిత్రమైన క్షేత్రంలో మారిందనలో ఎటువంటి సందేహం లేదన్నారు. ఈ హోమానికి హాజరైన భక్తులు, గృహ యజమానులు భక్తి పారవశ్యంతో మునిగి తేలారు. ఈ మహాహోమంలో సంపద, సుఖశాంతులు, విజయం ప్రసాదించమని లక్ష్మీనరసింహస్వామిని ప్రార్థించారు. ఈ హోమం ప్రాజెక్ట్ అత్యుత్తమ నాణ్యతకు, నిబద్ధతకు ప్రతీకగా నిలిచిందని తెలిపారు. ఈ సందర్భంగా ప్రణవ గ్రూప్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రాంబాబు బూరుగు మాట్లాడుతూ,
సామా లక్ష్మారెడ్డి గ్రీన్ which villas సముదాయంలో ఉన్నాము. ఇక్కడ ఈరోజు ఎంతో శాస్త్రయుక్తంగా, వేదయుక్తంగా అష్టముఖ గండబేరుండ లక్ష్మీ నరసింహస్వామి హోమం జరుపుకున్నాము. అండ్ ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో మనకి విల్లాస్ నైంటీ విల్లాస్ తోటి, నైన్ ఎకర్స్లో నైంటీ విల్లాస్ తోటి, వెరీ లగ్జరీ సెగ్మెంట్స్ తోటి మనం కంప్లీట్ చేశాము. ఇక్కడ ప్రాజెక్టు నడుస్తుంది. It's about another six, అంటే ఆ, పూజ కంప్లీట్ చేశాము ఈరోజు. But I think project next one ఇయర్లో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతుంది. And we're really happy to say that recently we completed another like one Hyderabad phase one and also phase two also భూమి పూజ చేశాము. And also lot of other projects going on, plotting projects, commercial A grade office spaces, many things going on. And we we are really happy to share this happy moments with all our stakeholders. Thank you.